జనగామ.
లక్ష్యం పెట్టమంటారా అయిపోతుంది. ఒక్కొక్క వారీగా వచ్చిన నలుగురు నలుగురు మొత్తం పదహారు మంది నిలబడండి. ఎంతమంది అయ్యారు? నుంచి ఏదైనా ఒక క్లస్టర్ నుంచి ఇద్దరు వస్తారు, కానీ ప్రతి ఒక్క క్లస్టర్ నుంచి ఒక్కరే వస్తారు, నలుగురు. వెంకట సార్ క్లస్టర్ నుంచి అయితే ఇద్దరు వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే పోయినసారి మేము ఇద్దరం వెంకట క్లస్టర్లకి వెళ్ళి వెంకట సార్ క్లస్టర్లకి వెళ్ళి వచ్చినాం కాబట్టి వెంకట సార్ క్లస్టర్లకి వెళ్ళి ఒక్కరికి అవకాశం ఉన్నది ఈసారి. మిగతా మూడు క్లస్టర్లకి వెళ్ళి మీ దాంట్లోకి వెళ్ళి ముగ్గురు అంటే నలుగురిని తీసుకోవచ్చు. అందులో మీరు మాట్లాడుకుంటారు, డిసైడ్ చేసుకుంటారా, టైం వేస్ట్ చేస్తారా?
మా గ్రామం బండ్లగూడెము. మా చిన్న సంఘం పేరు స్రవంతి, అందులో అధ్యక్షురాలిని. మా గ్రామ సంఘం పేరు స్వర్ణభారతి, అందులో అధ్యక్షురాలిని. అధ్యక్షురాలిగా ఉందామని అనుకుంటున్నాను.
లేకుండే వివో స్టార్ట్ అయినప్పుడు ఎస్హెచ్జి నుండి మాత్రమే డబ్బులు తీసుకునేది. బుక్స్ రాసినందుకు అప్పుడు పదిహేను రూపాయలు పది రూపాయలు తీసుకున్నప్పుడు కొంచెం ఆదాయం ఉన్నదానికి వివో నుండి కూడా కొంత ఇవ్వాలనే ఆలోచనతోని ఆదాయాన్ని బట్టి రెండు వందల యాభై రూపాయలు, వంద రూపాయలు, యాభై రూపాయలు అప్పుడు డిసైడ్ చేయడం జరిగింది. అట్లనే ఇప్పుడు మళ్ళీ తర్వాత అదే క్రమంలో జరుగుతూ ఉన్నది. ఆదాయాన్ని బట్టి నడిచేటప్పుడు మనకి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఏదైతే మూడు వేల జీతం ఇచ్చిందో ఫిఫ్టీ ఎయిట్ జీవో అనేది ఒకటి వచ్చింది. జీవో వచ్చిన తర్వాత దాన్ని మనం దాటిపోయి పనిచేయడానికి లేదు కాబట్టి మనం వివో లెవెల్లో తీర్మానాలు చేయలేకుండా పోయింది. కాబట్టి పోయినసారి మనం అన్ని కూడా వివో ఆదాయ వ్యయాలను బట్టి ఆదాయం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ ఇస్తే మిగిలిన వాళ్ళు కూడా ఆదాయం పెంచుకోవడానికి కష్టపడతారు. చేసిన వాళ్ళు చేయని వాళ్ళు ఒకే పద్ధతికి వస్తుందని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఇది చర్చ జరుగుతూ ఉన్నది. మన దగ్గర కూడా పోయినసారి మనం ఈ రిపోర్ట్ అంతా తయారు చేసినాం. తయారు చేసి రాష్ట్రానికి పంపిస్తే అక్కడి నుంచి ఏం రిప్లై రాలేదు.
ఈసారి కూడా మన ఎంపీ సార్ ఏమన్నారంటే ఈసారి కూడా తయారు చేయమన్నారు. అది తయారు చేసిన ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక రెండు మండలాలు రావాలి. వచ్చిన తర్వాత దాన్ని బట్టి ఆదాయాన్ని బట్టి కలెక్టర్ గారి కన్నా ఫైల్ పెట్టి ఒక నిర్ణయం తీసుకుందామని చెప్పిండ్రు. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మరి మీటింగ్ ఉన్నది, జిల్లా సమాఖ్య మీటింగ్. ఆ రోజు మాట్లాడి ఫైల్ పెట్టి కలెక్టర్ గారికి ఫైల్ పెట్టి ఒక నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఆదాయం ఉన్న వాళ్ళకు లేని వాళ్ళకు ఒకే విధంగా చూడడం వల్ల ఆదాయం లేని వాళ్ళు అవి తీసుకునేసరికి అందరు తీసుకుంటారు కాబట్టి శ్రీనిధి ఇన్సెంటివ్ అయినా కానీ, బ్యాంక్ లింకేజ్ సర్వీస్ ఛార్జ్ అయినా కానీ అవన్నీ వివో ఆదాయం, వివో ఆదాయం నుంచి మీరు జీతం తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దాని మీద ఏదో ఒక నిర్ణయం ఈ నెలాఖరు వరకు జరుగుతుందని ఎంపీ గారు తెలియజేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు రేణుక, మా గ్రామం వరిచెల్ల. నేను శుభాంజలి మండల సమాఖ్యలో రెండు వేల ఒకటిలో కార్యదర్శిగా ఎంపిక కావడం జరిగింది. మా మండల సమాఖ్య రెండు వేల మూడులో స్థాపించడం జరిగింది. ఇది మాకు గర్వకారణం. ఎందుకనంటే గత ఈ ఈ రోజుతో మా మండల సమాఖ్య అంటే రెండు వేల మూడులో స్థాపితం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అంటే రెండు దశాబ్దాలు మేము విజయవంతంగా అన్ని సందర్భాలలో కానీ అన్ని విషయాలలో మండల సమాఖ్య గ్రామ సంఘం అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నప్పటి నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి, ఇప్పుడు తెలంగాణగా విభజించిన తర్వాత కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి కానీ జనగామ జిల్లాగా వేర్పాటు అయిన తర్వాత కూడా మండల సమాఖ్య ఒక ఆదర్శవంతంగా స్వయం ప్రతిపత్తిగా ఏర్పాటయ్యి ఏ నిర్ణయంలో కూడా ఎవరి ఒత్తిళ్లకు లోబడకుండా మండల సమాఖ్య ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు, సంఘ సభ్యుల సేవాభావం, సంఘ సభ్యులకు యొక్క జీవనోపాధుల పెంపు చేయడము, వాళ్ళకు లబ్ధి పొందే విధానంగానే మా కార్యక్రమాలు, మా సమాఖ్యల సమావేశాల్లో తీర్మానాలు చేయడం కానీ ఇలాంటి వాటికైనా కానీ ఒకవేళ ఏదైనా తీర్మానం సభ్యులుగా అంటే సిఇఓ గారి ఆదేశం అని కానీ ఇంకేదైనా గ్రామ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఏదైనా ఒక సిబ్బంది ఈ తీర్మానం లేదా ఈ విషయంపై చర్చ జరుగుతుంది మీరు ఆమోదించాలంటే కూడా దాన్ని మేము మండల సమాఖ్యలో చాలాసార్లు వ్యతిరేకించి మా మండల సమాఖ్య, మా సభ్య సంఘాలు, మా గ్రామ సంఘాలకు ఏ తీర్మానం అయితే ఆమోదయోగ్యంగా ఉంటుందో, దేనివల్ల అయితే మాకు ఉపయోగం అవుతుందో, ఏదైతే లబ్ధి పొందుతామో దాన్నే ఆమోదం చేయడం జరిగింది. గత రెండు సంవత్సరాల కాలంలో మా మండల సమాఖ్య అన్ని అన్ని రకాల విషయాలలో అంటే బకాయిల చెల్లింపులో కావచ్చు, రికవరీలో కావచ్చు వంద శాతం ఉండి జిల్లా సమాఖ్యలో కూడా చాలా చురుకైన పాత్ర వహిస్తూ మా ప్ర మా ప్రతినిధులు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. మేము ఈరోజు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ జనరల్ బాడీ మీటింగ్కి మేము కార్యవర్గ సభ్యులుగా ఉండడానికి గర్వకారణంగా మేము భావించుకుంటున్నాం. అందుకనే దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. దానికి గాను చాలామంది ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. మా డిఆర్డిఓ నుంచి కూడా డిపిఎం మేడం వాళ్ళందరూ కూడా వచ్చి ఇంతసేపు ఉండి వాళ్ళ అమూల్యమైన సందేశాలను, వాళ్ళ విలువైన సమాచారాన్ని మాకు ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ మా మండల సమాఖ్య ఏ గ్రేడ్లోనూ ఉన్నది. జిల్లాలో మూడు మోడల్ మండల సమాఖ్యలు ఉంటే అందులో మా మండల సమాఖ్య మొదటి స్థానంలో ఉంది. మా తర్వాత వచ్చే
మండల సమాఖ్య ప్రారంభమై ఇరవై సంవత్సరాలైన సందర్భంగా ఘనంగా మహాసభ నిర్వహించుకోవడం జరిగింది. శుభాంజలి మండల సమాఖ్య వాళ్ళు ఇంత ఇరవై సంవత్సరాలు ఇంత డెవలప్మెంట్తో జరగడానికి కారణం క్రింది స్థాయిలో ఉన్న గ్రామీణ సంఘం లీడర్లు, తర్వాత సంఘ లీడర్లు, వివోఏలు, తర్వాత మండల సమాఖ్యకు వచ్చిన సీసీలు కానీ ఏపీఎంలు కానీ ఈ మండలికి వచ్చిన వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఫస్ట్ నుండి కూడా ఉమ్మడి వరంగల్ ఉన్నప్పటి నుండి కూడా రఘునాథపల్లి లింగాల ఘన్పూరే మోడల్ ఉండేది. ఇప్పుడు కూడా ఇవే మోడల్ ఉన్నాయి. ఇంతకుముందు ఇదే లింగాల ఘన్పూర్ మండల శ్రీనిధి నుండి మూడు సార్లు రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకోవడం జరిగింది, నాలుగు సార్లు జిల్లా స్థాయి అవార్డు తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా ఇప్పుడు నేషనల్ అవార్డు కోసం అప్లై కూడా చేయడం జరిగింది. నేషనల్ అవార్డు కూడా వస్తుందని అనుకుంటా ఉన్నాం. ఇక్కడ లింగాల ఘన్పూర్ వాతావరణం ఏందో కానీ ఎవ్వరు వచ్చినా కానీ మంచి మృదు స్వభావంతో ఏ కాంప్లికెన్స్ లేకుండా మంచి రికవరీలు ఉంటాయి, బాగా పనిచేస్తారు. కింది స్థాయి నుండి పై స్థాయి దాకా అందరు కూడా పనిచేసి మాకు కూడా ఏదన్నా ప్రా జిల్లాను ఉన్నప్పుడు ఏదన్నా మండలం అన్నప్పుడు లింగాల ఘన్పూరే గుర్తొస్తుంది. ఇవాళ జిల్లాకు అందుబాటులో ఉన్నదని కాదు, ఉమ్మడి వరంగల్ ఉన్నప్పుడు కూడా ఇంత చివరకు ఉన్నా కానీ లింగాల ఘన్పూరే గుర్తొచ్చేది. గుర్తొచ్చేలాగా ఇక్కడ ప్రజలు కానీ గ్రామస్థాయి కార్యకర్తలు వివోఏలు కానీ సీసీలు కానీ ఏపీఎంలు కానీ అందరు కూడా మండల సమాఖ్య లీడర్లు ఎవరున్నా మండల సమాఖ్య లీడర్లు కానీ బాగా పనిచేసి మండల సమాఖ్యని ఇంత ధైర్యం తీసుకొచ్చిండ్రు. ఆ పైన మా సామాజిక కార్యక్రమాల్లో చూసుకున్నప్పుడు కానీ ఆర్థిక పరమైన చూసుకున్నప్పుడు నెల్లూట్లను ఎప్పుడు కూడా ఆదర్శంగా చెప్తాం. ఒక్కొక్క చిన్న సంఘంలో పదిహేను నుండి ఇరవై లక్షలు వాళ్ళ సొంత నిధులే ఉన్నాయి. దాంట్లో దానికి ఇప్పుడు బ్యాంకు లింకేజ్ నుండి ఇరవై లక్షలు తీసుకోవడం, మండల సమాఖ్య నుండి ఒక్కొక్క చిన్న సంఘానికి ఫస్ట్లో ఐదు వేలు, యాభై వేలు, ఇరవై వేలు అప్పు ఇవ్వడానికి ఇబ్బందులు ఉండేది. ఇప్పుడు మండల సమాఖ్య నుండి ఒక సంఘం కానీ ఒక సభ్యురాలు కానీ రెండు ఒక లక్ష రూపాయలు అప్పు అంటే లక్ష రూపాయలు అనే చిన్న చూపులాగా అయిపోయింది. ఇప్పుడు మూడు నుండి ఐదు లక్షల అప్పులు తీసుకొని మామూలు ఈ కార్యక్రమాలు అన్నిటితోని బిజినెస్లకు కూడా ముందుకు పోతా ఉన్నారు. ఏదైతే ఎక్కువ డబ్బులు తీసుకున్నప్పుడు ఇంటి అవసరాలకు వాడుకోకుండా వ్యాపార కార్యక్రమంగా ఆలోచిస్తే దాంట్లో వచ్చిన ఆదాయంతో అప్పు కట్టుకుంటూ కుటుంబాన్ని ఇంకా నిలదొక్కునే అవకాశం ఉంటుందని వ్యాపారాలలో కూడా ముందుకు దూసుకుపోతున్నందుకు వీళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.